డయాబెటిస్ అంటే ఏంటి అసలు? షుగర్ వ్యాధి అంటే మన రక్తంలో షుగర్ లెవెల్స్ ఉండవలసిన దానికన్నా అధికంగా ఉండడాన్నే డయాబెటీస్ అంటామండి. షుగర్ వచ్చిందంటే అదేదో వైరస్, క్యాన్సరో వచ్చినట్టు కాదు. ఇది అందరి బ్లడ్లో ఉండే ఒక మాలిక్యూల్ అండి, గ్లూకోజ్. ఈ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ దాటి ఉంటే మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ని డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి షుగర్ వ్యాధి వచ్చినప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుని అవసరమైతే మెడికేషన్ వాడుకుంటే ఖచ్చితంగా నార్మల్కి వచ్చి వీళ్ళలో ఎటువంటి కాంప్లికేషన్స్ రాకుండా కూడా మనం చూసుకోవచ్చు. 30 minutes of physical activity కనీసం వారంలో 5 రోజులు చేస్తే మంచిది. కార్బోహైడ్రేట్స్ తీసుకునేటప్పుడు లిమిటెడ్, ఒక రోజులో 120 to 130 వరకే తీసుకోండి. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మిల్లెట్స్, లంచ్లో బ్రౌన్ రైస్, నైట్ 2 జొన్న రొట్టెలు చపాతీతో లిమిట్ చేస్తే మంచిది. పల్సెస్, లెంటిల్స్, స్ప్రౌట్స్ ఇటువంటివి ఎక్కువగా ఆహారంలో తీసుకోండి.